ఇతను మా చిన్నన్నయ్య. అన్నయ్య, హాస్టల్ నుంచి మా ఫ్రెండ్స్ వచ్చారు.
హాయ్.
హలో, ఈ మధ్య మీరు క్రికెట్ గ్రౌండ్ రావడం లేదేంటి?
ఓయ్
అబ్బా
అన్నయ్య, ముందే డ్రెస్ మార్చు, మా ఫ్రెండ్స్ ఏమైనా అనుకుంటారు.
ఆ ముఖాలకి చాలు బావా.
ఏ ప్రియా, నువ్వు చిన్నప్పుడు చాలా ముద్దుగా ఉన్నావే.
నేనెప్పుడూ ముద్దుగానే ఉంటాను కదన్నయ్య. ఏయ్, ఇంకా 2 ఆల్బమ్స్ ఉన్నాయి, అవి చూస్తారా?
సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నావు కదా, ఉండు నీ పని చెప్తా.
ఇదిగో ఈ ఫోటో చూడండి, చాలా క్యూట్ గా ఉన్నారు కదా. ఇదేమో
ఇప్పుడు దాకా ఇది ఈ ఫోటోలో చూపిస్తుంది కదా, ఆ తిరుపతిలో గుండు కొట్టించుకున్న ఫోటో చూపించిందా? నేడే చూడండి, బుజ్జి గుండు కథ, ఆలోచించిన ఆశాభంగం, మరి రాదు ఈ అవకాశం.
చూడు పెద్దమ్మా, తిరుపతిలో గుండు గీయించుకున్నప్పుడు ఫోటో ఉంది చూడు, అది నా ఫ్రెండ్స్ అందరికీ చూపించాడు, వాళ్ళందరూ నన్ను ఏడిపిస్తారు.
నీ అల్లరి పాడు కాదు, దాన్ని ఏడిపించింది నీకు నిద్ర పట్టదా? అస్తమానం అల్లరి చేస్తా.
కోతి,
జాగ్రత్త
చూపించమన్నారు.
రేయ్,
రాస్కల్. ఏంటి బాలు ఇదంతా?
అబ్బే ఏం లేదు, తమాషకి.
ఏంటి గోలా, మనశ్శాంతిగా నిద్రపోనివ్వరా?
నమస్కారం అంకుల్.
ఎవరు అనువా? బాగున్నావు తల్లి? తాతగారు ఎలా ఉన్నారు? అమ్మమ్మ, ఫారిన్లో పుట్టి పెరిగిన అమ్మాయి ఎంత మర్యాద. ఒరేయ్, మీరిద్దరు ఉన్నారే, ఎప్పుడైనా చేశారా?
ఏంటి ముసలోడు రెచ్చిపోతున్నాడు? తను వెళ్ళని నీ పని చెప్తా.
నువ్వు రామ్మా.
అను రామ్మా.
నమస్కారం అమ్మా. ఎవరి అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు?
నేను చెప్తాను. ఇది మా పెద్దని ఫోటో, బాంబేలో ఉన్నాడు.
నేను చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడిని.
అవును, ఇప్పుడు ఇలా ఉన్నాడు.
ఏమిట్రా?
అమ్మా చూసావా అమ్మా, చిన్నప్పుడు నాకు ఇలాగ ఫోటో తీయించినప్పుడు ఇలా మాట్లాడేదా?
ఇలాగేగా, రేపే తీద్దాం.
రే అవతారం, మొహం కట్టుకురా.
Excuse me.
నన్ను ఏడిపిస్తావా? ఇప్పుడు చూడు. అన్నయ్య, మొహం కడుక్కోవడానికి ఆ సబ్బు పెట్ట మాత్రం తీయొద్దు. అను వచ్చింది, తర్వాత నీ పరువు పోతుంది.
దొరికావు.
సబ్బు పెట్టేంటి?
సబ్బు పెట్టి గురించి తెలీదా మీకు? రండి, రండి, ఇలా కూర్చోండి. అసలు ఆ సబ్బు పెట్టి మ్యాటర్ ఏంటంటే,
ఎప్పుడు ఎవరి ముందు ఏమనాలో తెలియకుండా ఏంటి మర్యాద లేకుండా? నాకొద్దు మర్యాద నా వయసుకి.
ఏంటిది ఇంత బిల్డప్ ఇస్తున్నావు? చెప్పు చెప్పు చెప్పు.
అది కొన్ని సంవత్సరాల క్రితం మేము తిరుపతిలో ఉండేవాళ్ళం. అప్పుడు
ప్రియా, అను కాఫీ తీసుకురా.
బాలు, ముందు నువ్వు వెళ్ళి మొహం కడుక్కోరా. వెళ్ళు బాలు,
వెళ్ళు బాలు.
Okay okay.
ఒకరోజేమో అన్నయ్య స్నానం చేయడానికి బాత్రూమ్ లోకి వెళ్ళాడు. డ్రెస్ తీసేసి షెల్ఫ్ లోంచి సబ్బు పెట్టి తీశాడు. ఆ సబ్బు ఏమో జారి బాత్రూమ్ రూమ్ నుంచి బయటకు పోయింది.
బాలు,
నాన్నకి తెలిస్తే తిడతాడని భయపడి తను డ్రెస్ తీసేసిన సంగతి మర్చిపోయి బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి మురికి తలలో దిగి సబ్బు కోసం వెతుకుతున్నాడు.
అప్పుడు చిన్న పిల్లాడే కదా.
కాదను, అప్పుడు అన్నయ్య 10th class చదువుతున్నాడు.
ఏంటి బాలు? మీ ఇంట్లో లాగా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడే టైం ఉండదు బాలు. అమ్మా నాన్న ఇద్దరు బిజీ డాక్టర్స్. సడన్ గా వాళ్ళు చనిపోయాక నాకెవరూ లేరని బాధపడుతుంటే తాతయ్య అక్కడికొచ్చారు. అవును, ప్రియ హాస్టల్లో ఒంటరిగా ఉంటూ చెప్తుంది.
మా ఇంట్లో అందరూ మగపిల్లలు. అంచే చిన్నప్పుడే మా అమ్మ ప్రియని బాబాయ్ గారి నుంచి తీసుకొచ్చేసింది. తనంటే మా అందరికి చాలా ముద్దు. కానీ మెడికల్ కాలేజీలో సీట్ వచ్చాక మటుకు మా దగ్గరే ఉంటే తన చదువు పాడైపోతుందని నాన్నగారు హాస్టల్లో జాయిన్ చేశారు. ఇంట్లో నాన్నగారి మాటకి తిరుగులేదు. పెదనాన్న చిన్నాన్న డమ్మీలు, అన్నయ్యలిద్దరూ బాగా చదువుకున్నారు, మనం తప్ప. అబ్బా, చదువు మీద ఇంట్రెస్ట్ లేదు. అంచేత నాన్న దగ్గర రోజు తిట్లు.
చదువు రాకపోతే ఏంటి బాలు, ప్రతి మనిషిలో ఒక టాలెంట్ ఉంటుంది. అదేంటో తెలుసుకోగలిగితే మన జీవితాశయం నెరవేరినట్టే.
నోరు మీద తొక్కల గొంతు వేసుకుని బాడు చంపుతున్నావు కదరా బాబు.
అటు చూడండి రా, బాలుగాడికి పట్టిన అదృష్టం.
లేకపోతే ఆ అమ్మాయిని మన పరిచయం చేసి మన టైం అంతా వేస్ట్ చేస్తారా బాబు. తిరగండి అటు.
వీళ్ళెవరు మనల్ని చూస్తున్నారు?
గాలి వెదవలండి, పని పాటు లేకుండా తిరుగుతుంటారు చూడండి, వాళ్లే వీళ్ళు.
స్టేట్స్ లో మీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఉన్నాడు. శ్రీరామ్ అని ఒక ఫ్రెండ్ ఉన్నాడు. నా క్లాస్మేట్, వెరీ నైస్ గాయ్. నాతో పోటీ పడి చదువుతాడు. అందుకే అతనంటే నాకు చాలా ఇష్టం. నాకున్న ఒకే ఒక బెస్ట్ ఫ్రెండ్ అతనే.
We are Balu friends.
Balu, మీ ఫ్రెండ్సా?
My name is Damu, MBA.
క్షమించాలి, ఎంబీఏ అంటే వీడింటి పేరు.
He's mister Bendulkar Srinivas. Tendulkar అంత కావాలని వీడి ఆశ. 150 మ్యాచ్లలో బాల్ తీసి అందించాడు. చివరి 5 మ్యాచ్లు ఆడాడు, 5 duck out.
He's mister Arnold Somasekhar. Arnold అంతటి వాడు కావాలని వీడి ఆశ.
ఇతనా?
ఏం మాట్లాడుతున్నారు మీరు? చూడండి.
హీస్ అనిల్ జాక్సన్. మా ప్రాణాలు తీయడానికే పుట్టాడు.
Are you guitarist?
అంత సీన్ లేదండి. వడ్డీ డబ్బు ఇవ్వలేదని వీడు బాబు ఎవరితో లాక్కొచ్చుంటాడు. దీన్ని పట్టుకుని వీడు మా ప్రాణాలు తీస్తుంటాడు. By by, my name is Masiboggu Sudha.
మసిబొగ్గ?
మసిబొగ్గ ఏ రంగులో ఉంటది?
నల్లగా.
వాడు తెల్లగా ఉన్నాడు, జార్జ్ బుష్.
కానీ ఒక్క విషయం, నన్ను సామాన్యుడు అనుకోకండి. నన్ను ఒక సూపర్ ఫిగర్ లవ్ చేస్తుంది.
రియల్లీ? Very interesting. మీ అందరికీ నిక్ నేమ్స్ ఉన్నాయి, మరి బాలుకి లేదే?
ఎక్కడండి, ఏ మ్యాటర్ లో దొరికితేనే కదా.
అయితే మీకు ఆ సబ్బు పెట్టి విషయం తెలియదా?
అప్పుడప్పుడు ప్రియా వీడిని సోప్ బాక్స్ బెదిరిస్తూ ఉంటుంది, ఆ విషయమేనా? మీకు తెలుసా? ప్లీజ్ చెప్పండి.
బాలు చెప్పేనా?
హాయ్ అను, వెళ్దామా?
ఓకే బాలు, తర్వాత కలుసుకుందాం. వెళ్ళొస్తాను. మీకు సబ్బు పెట్టి గురించి తర్వాత చెప్తాను.
చెప్పాలండి, మర్చిపోవద్దు.
Okay Balu, see you.
ఎంత పని పాట లేకపోతే మాత్రం గాలి ఎదవాలంటారా మమ్మల్ని?
రేయ్, వాడిని వదిలేరా. వాడు అలా అనుకుంటే మనం ఏం చేయగలుగుతాం?
మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి రా. ఈ పాటికి అమ్మాయి నన్ను నిజంగా ప్రేమించినట్టు తెలుసుంటే మీకు ఎప్పుడో పరిచయం చేసిండేవాడిని. అమ్మాయికి ఇప్పుడే కదా నేను ఫ్రెండ్ అయింది. ఇప్పుడు మీకు పరిచయం చేశాను అనుకో, మీరు ఫ్రెండ్స్ అవుతారు. ఇప్పుడు మీకు నాకు తేడా ఏంట్రా? అందుకే అలా చెప్పాను.
బాలు రే, గుండెల్ని పిండావు కదరా.
హలో, కొంచెం లేస్తారా? ఇది లేడీస్ సీటు.
మేము మంగళవారం ఎవరు చెప్పారు?
కర్మ కర్మ.
Ladies please.
Please.
మనల్ని కాబట్టి కూర్చోమన్నారు, అదే ముసలాలనైతే కూర్చోమంటారా?
అలా అనుకోనే ఇచ్చామే ముసల్దానా.
ఆడదానివి మగాళ్ళని మమ్మల్ని కొట్టవా?
వాళ్ళు సివిల్ డ్రెస్ లో ఉన్న ఆడ పోలీసులు అలరి చేసే వాళ్ళని పట్టుకోవడానికి వచ్చారు.
ఎవర్రా అక్కయ్య?
అమ్మాయిలు నేర్పించడము మిమ్మల్ని.
వాళ్ళు వదిలేండి ఇన్స్పెక్టర్. నెక్స్ట్ స్టాప్ లో కంప్లైంట్లు ఎక్కువగా ఉన్నాయి కదా, పదండి పోదాం.
బాగుందా? బతికిపోయారు.
ఇంకోసారి బస్సులో కనిపించారా చచ్చారే.
నువ్వు వెళ్ళక, వచ్చే వారం మేము బెంచ్ కారుకుంటాం.
నోరు మీరా.
అసలు మనం ఏం చేశాం? ఎంతమంది ఏదో తప్పులు చేస్తుంటారు, మనం చిన్న తమాషా చేసాం, దానికి ఎంత కొట్టారా? అసలు దాన్ని ఊరికే వదిలిపెట్టరా, మనం కొంచెం అది కాదక్క. పనులు తిన్న చాలక నవ్వు ఒకటే.
మనకే వదిలి చెబుతారు, వచ్చే స్టాప్ లో దొరికిన వాళ్ళని ఎరగ్గుమ్మేస్తారు. వచ్చే స్టాప్ లో మన అర్నాల్ గారు బొగ్గులు గారు ఎక్కుతారు. వాళ్ళ పరిస్థితి తలుచుకుంటుంటే.